యొక్క మరి ప్రభువుని హత్తుకొని జీవించాలి. ప్రభు దగ్గర మనము జీవించాలి. ప్రభుతో మనము అంటకాగాలి, అంటు కట్టబడాలంటాడు ఒకసారి. ఆయన ప్రేమలో చేపట్టుకున్నారా? ఆయన ప్రేమలో మీరు అంటు కట్టబడవలసినటువంటి మరి అవసరత అనేది ఉన్నదని దేవుని వాక్యం మనతో మరి చెబుతూ ఉన్నది. ఈ యొక్క మరి రాత్రికాల సమయంలో మనము దేవునితో ఎలాగూ ఉన్నాము, మనము దేవునితో ఏ రకమైన అనుభవాన్ని కలిగి ఉన్నాము, మనము దేవునితో సహవాసం కలిగి ఉన్నామా, అంటుకట్టబడి ఉన్నామా, పై పై భక్తి కలిగి ఉన్నామా? ఇది వ్యక్తిగతమైన జీవితం. వ్యక్తిగతమైన జీవితంలో, వ్యక్తిగతమైన అనుభవంలో మనము క్రీస్తుతో కూడా సహవాసాన్ని కలిగేటప్పుడు విశ్వాసంలో హృదయపూర్వకంగా దేవుని దగ్గర ప్రభువుని స్థిర హృదయంతో హత్తుకోవాలి. ఇప్పుడు గమనించవలసిన సత్యం ఏంటంటే, టీవీ బోధ విన్న వాళ్ళ యొక్క సంఘాలు ఉండదనుకోండి, వాళ్ళు ఒక్కరు కూడా రక్షించుకోలేదు. వారు అభివృద్ధి చెందటానికి వాక్యము బోధించే సంఘాలు బలహీనపడటానికి ఇది ఒక కారణం.
అది అది
నేను చెప్పేది అర్థమవుతుందా? వాళ్ళు చెప్పేది మీరు ఎలాగున్నా సరే దేవుడు కృపామయుడు, దేవుడు ప్రేమామయుడు, దేవుడు మనకన్నీ కూడా మేలులు చేస్తాడు, చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. మనకైతే అన్ని జనులు కూడా ఆయన మేలు చేస్తున్నాడు. మామూలుగా ఏమీ లేదు, అందరికీ మేలు చేస్తాడు దేవుడు. బట్ ఆ మేలు అనేది నీ జీవితంలో శాశ్వతంగా ఉండాలి. శాశ్వతంగా ఉండాలి అని అంటే నీ బ్రతుకు అనేది ఖచ్చితంగా హృదయపూర్వకంగా దేవుణ్ణి హత్తుకునేదిగా ఉండాలి. హృదయపూర్వకంగా దేవుణ్ణి హత్తుకునేదిగా ఉండాలి అని అంటే యేసు ప్రభువారు ఒకసారి మరి శిష్యుల్ని లోకంలోనికి పంపుతారు. వారు వెళ్ళొచ్చిన తర్వాత 70 మంది ఒకసారి విడిచి వెళ్ళిపోతారు. ఇక 12 మంది మిగులుతారు. అప్పుడు యేసు ప్రభువారు అంటారు, మీరు కూడా వెళ్ళిపోవాలని అంటే వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు పేతురు అన్న మాట ఏంటి? నీవే నిత్య జీవం గల దేవుడు, నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు, మేము ఎక్కడికి వెళ్తాం? అది హత్తుకుంటాం అంటే. హత్తుకుంటాం అంటే అది. క్రీస్తుని హృదయపూర్వకంగా ప్రేమించాడు. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నాడు? పేతురు రాయి నువ్వు, క్రీస్తు అనే బండ మీద నేను సంఘాన్ని కడతాను, సంఘంలో నువ్వు ఒక రాయిగా ఉంటావని చెప్పి ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆయనకు ఓ పరీక్ష పెట్టాడు. ఏంటది? నన్ను ప్రేమించుచున్నావా? బైబిల్ పెట్టుకొచ్చేసామంటే బబుల్గమ్మ మరి ఏంటది? ఏంటంటే మీరు బైబిల్ ఏమి చదవటం లేదు కదా. పేతురు యేసును ప్రేమిస్తున్నాడని తెలిసిన తర్వాత ముందుగా చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా చచ్చేదాకా నేను నీతో వస్తానంటే ఊరుగా మూడు సార్లు తెల్లారేటప్పుడు నువ్వు బొంకుతావని చెప్తే నేను అసలు బొంకేసిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు నీవు నా గొర్రెలను
మేపుమని అతనితో చెప్పెను.
మొట్టమొదట కాయమన్నాడు. మొట్టమొదట గొర్రెలను కాయ. కాపరి యొక్క ప్రధానమైన బాధ్యత గొర్రెలను కాయ. తర్వాత గొర్రెలను మేపు. తర్వాత నా గొర్రె పిల్లలను.
కాయము మేపుము ఏది చెప్పినా. మరి అక్కడ పేతురు వ్యసనపడి అంటాడు, నీవు
పేతురు వ్యసనపడి,
పేతురు వ్యసనపడి నీవు సమస్తము ఎరిగిన వాడు,
నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమిస్తున్నానని
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో
యేసు నా గొర్రెలను మేపుము.
యేసు నా గొర్రెలను
మేపుము.
మరి నేర్చుకున్నట్లు మనము చూడగలుగుతున్నాం. అందుకే దేవుని యొక్క పేతురు 5:12 ఈ మాట చెప్తున్నాడు చూడండి. మొదటి పేతురు 5:12 వచనం,
మిమ్మును హెచ్చరించుచు,
మిమ్మును హెచ్చరించుచు
ఇదియే దేవుని సత్యమైన కృపయని
ఇదియే దేవుని సత్యమైన కృపయని
సాక్ష్యము చెప్పుచు
సాక్ష్యము చెప్పుచు.
సంక్షేపముగా వ్రాసి సంక్షేపముగా రాసి
సంక్షేమం అంటే తెలియదు తెలుసు కదా, సంక్షేమం అంటే
సంక్షేపముగా
కోలుకుంటా పైకి చెప్పు, వివరముగా సమస్తము అర్థమయ్యే రీతిగా.
సమస్తము వివరమస్తము వివరం రీతిగా
సంక్షేమం అంటే సమస్తము అర్థమయ్యే రీతిలో, అందరికీ అర్థమయ్యే రీతిలో ఇంకో మాటలు చెప్పండి.
విపులముగా,
చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వారికి, అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో పేతురి మాటలు మరి పరీక్ష తర్వాత రాస్తున్నాడు.
చదువులేను.
మళ్ళీ చదవన మాటలు,
మిమ్మును హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృపయని
మిమ్మల్ని హెచ్చరించుచు ఇది ఏ దేవుని సత్యమైన కృపయని ఆమేన్.
సాక్ష్యము చెప్పుచు.
మరి మీరు ఎంత సాక్ష్యం ఎలా చెప్తున్నారు?
ఆమేన్.
నాకు ప్రమాదం తగ్గిపోయింది, జబ్బు తగ్గిపోయింది, నాకు మరి అది వచ్చింది, ఇది that is not witness. Witness అంటే పేతురు చెప్తున్నాడు. మరలా చదవండి వచ్చిన,
మిమ్మును హెచ్చరించుచు
మిమ్మల్ని హెచ్చరించుచు
ఇదియే దేవుని నిత్యమైన కృపయని
ఇది ఏ దేవుని నిత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు
సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి
సంక్షేమముగా వ్రాసి
మీకు నమ్మకమైన సహోదరుడని
మీకు నమ్మకమైన సహోదరుడని
నేనిచ్చిన సిల్వాను చేత
నేను ఇచ్చిన సిల్వాను చేత.
దీనిని పంపుచున్నాను.
ఆమేన్. అంటే సిల్వాను చేత ఆ పత్రిక, పేతురు మొదటి పత్రిక సిల్వాను చేత సంఘానికి పంపించాడు అన్నమాట.
పంపుచున్నాడు.
పంపించాడు.
అంచేత
అలా నోట్లు పెట్టుకుంటే పురుగులు మందులు.
దేవునిని హృదయపూర్వకంగా హత్తుకొని చేసే హెచ్చరిక ఏంటంటే, ఒక ఆత్మ నశించిపోవటం అనేది మరి సహించలేరు.
ఇష్టం లేదు.
దేవుని ఆత్మ కలిగి దేవుని యొక్క కృపలో ఉంటూ దేవుని యొక్క మరి పరిశుద్ధతలో హృదయపూర్వకంగా హత్తుకున్న వారు ఒక ఆత్మ నశించిపోవటానికి ఇష్టపడరు. అందుకే పేతురు మరి అపోస్తుల బోధ, మీరు ఒకసారి అపోస్తుల కార్యమంతా రోజుకు ఒక అధ్యాయం చదువుకుంటే మరి వాస్తవ సంబంధమైన విశ్వాసం అనేది మనకి తెలియచేయబడుతుంది. కాబట్టి ఈ వాస్తవ సంబంధమైన మరి సత్యాన్ని మీరు గుర్తెరిగిన వారైతే ఖచ్చితంగా మరి క్రీస్తుని హృదయపూర్వకంగా హత్తుకోవాలి. ఏం చేయాలండి?
క్రీస్తుని హృదయం
క్రీస్తుని హత్తుకోవాలి హృదయపూర్వకంగా. హత్తుకున్నప్పుడే ఏమంటాడు? వివాహ ప్రకటనలు ఏమంటారంటే, రెండు జ్ఞాపకం ఉందంటారు నీకు ఆయన చెప్పు. మీరు ఒకరిని ఒకరు హత్తుకొని ఉండండి.
హత్తుకునేలాగున జీవి
ఆ హత్తుకోలేకపోతే చాలా కష్టం అయిపోతుంది. బిడ్డలంగా మనం క్రీస్తుని హత్తుకొని ఉంటే మనం పక్కవాడిని హెచ్చరించడానికి దేవుడు మనకు అధికారం కాదు.
ఇస్తున్నాడు.
అది విశ్వాసం యొక్క అత్యున్నతమైన స్థితి.
మాట్లాడు.
నువ్వు ఎప్పుడైతే నీ విశ్వాసపు జీవితంలో క్రీస్తుని హత్తుకొని పరిపూర్ణంగా క్రీస్తు కొరకు జీవించడానికి ఇష్టపడతావో అప్పుడు దేవుడు నీకు గొప్ప ఆధిక్యత ఇస్తాడు.
అటు
దేవుడిచ్చే ఆధిక్యత గొప్పది. నువ్వు ఆశించినా, నువ్వు ప్రయాసపడ్డా, నువ్వేం చేసినది రాదు. కానీ నువ్వు దేవుడిని హత్తుకుంటే దేవుడు నీకు ఇచ్చే ఆధిక్యత ఆయన ఎక్కడ నిన్ను ఉంచాలో అక్కడే ఉంచుతాడు. మనుషులకి, మనుష్య హృదయానికి అది గోచరము కాని స్థితిలో ఉండటానికి అవకాశం ఉంటుంది.
అగోచరం.
కాబట్టి హెచ్చరించుట నెక్స్ట్ వీక్ కూడా ఇదే జరుగుతుంది. నెక్స్ట్ వీక్ మంగళకాలంలోకి వెళ్ళిపోతాం, అయినా దీన్నే కంటిన్యూ చేస్తాం నెక్స్ట్ వీక్. హెచ్చరించుట. మరి హెచ్చరించే విషయంలో మనం ఒక ఉన్నతమైన విశ్వాసములు నశించుచున్న వారిని ఈవేళ వచ్చేటప్పుడు
నిద్ర వస్తుంది.